ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారికి ఏ ఫలితం జరగబోతుంది, సింహరాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది, ఈరోజు రాబోయే 12వ తారీఖు మహాపౌర్ణమి మనకి సింహరాశి వారు ఈ ఫలితం చేయడం వలన, ఈ పూజ చేయటం వలన వీరికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రత్యేకంగా సింహరాశి వారు ఈరోజు ఇది చేయటం వలన వీరికి ఈ విధంగా ఉండబోతుంది. అసలు సింహరాశి వారు మగ నక్షత్రము 1, 2, 3, 4 పాదములలో పుట్టినవారు, పుబ్బ నక్షత్రము 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు, తదుపరి ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందకైతే వస్తారండి. సింహరాశి రాశి చక్రములలో 5వ రాశిగా పరిగణించబడుతుంది. ఈ రాశి వారు ఏదైనా కానీ ఉన్నత స్థాయికి, ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని అనుకుంటారు. ఒకరి మీదైతే అస్సలు ఆధారపడరు. ఉన్న మాట మాట్లాడతారు, గొడవలు తెచ్చుకుంటారు. మనసులో ఒకటి, బయట ఒకటి వీరికైతే అస్సలు ఉండదు. సింహరాశి వారు చాలా జాలి స్వభావం కలిగిన వారు. వీరు ఎంతటి వారినైనా కానీ అవలీలగా వశపరుచుకోగలరు. ఎందుకంటే వీరికి వశీకరణ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఎన్ని సామర్థ్యాలు ఉన్నాయో ఒక్కొక్కసారి వీరే గమనించలేరు. వీరు చేసే పనులు అందరికీ కనపడేలాగా, అందరికీ తెలిసేలాగా చేస్తుంటారు. అందువలన వీరికి కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు అయితే వస్తుంటాయి. వీరి ఆదాయం ఎంత ఎక్కువగా ఉన్నా వీరి ఖర్చు కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. వీరు ఒకరి సొమ్ము అయితే అస్సలు ఆశించరు. ఒకరికి ఉపకారం చేస్తారే కానీ ఒకరి దగ్గర ఉపకారం అయితే అస్సలు ఆశించే వ్యక్తులైతే కాదు. మాటకి మాట, దెబ్బకు దెబ్బ అని అనుకునే వ్యక్తులు. వీరైతే మాత్రము సహాయం చేస్తారు, కానీ ఆ సహాయం వలన వీరికి ఎక్కువగా నష్టాలైతే ఎక్కువగా వస్తాయి. నమ్మించి మోసం చేసేవారు చాలా ఎక్కువగానే ఉన్నారని మనం అనుకోవాలి. అందులో స్నేహితులే కానీ, బంధువులే కానీ వీరిని కావాలని నష్టపెట్టి, వీరి మాటలు వాళ్ళు ఉపయోగించుకొని, వీరి ద్వారా వచ్చిన మంచులను వాళ్ళు అనుభవించి, వీరు పెట్టే డబ్బులతో వాళ్ళు సుఖ భోగ్యాలు అనుభవించి వీరిని వారే నష్టపెట్టేంత అవకాశాలైతే ఎక్కువగా ఉన్నవి. అందువలన సింహరాశి వారు స్నేహం పట్ల, బంధువుల పట్ల ఎక్కువ ప్రీతి అనేది లేకుండా ఉంటే మంచిది. అలాగే సింహరాశి వారు స్త్రీల పట్ల ఎక్కువ గౌరవ మర్యాదలతో ఉంటారు. అందువలన వీరికి స్త్రీలు కూడా ఎక్కువగా గౌరవిస్తుంటారు.
అదే కాక పిల్లలనే కానీ, భార్యాభర్తలనే కానీ వీరైతే చాలా సౌఖ్యంగా ఉండాలి. పిల్లలకి ఒక మంచి పొజిషన్‌లో నిలబెట్టాలి. వారిని ఎవరి చేత ఒక మాట అనిపించకూడదు. ఎవరితో ఒక ఇబ్బందులు పెట్టించకూడదు అని అనుకునే మనస్తత్వం కలిగిన వారు. వీరు ఎంత దూరమైనా వెళ్తారు. ఏ పనైనా చేయగలుగుతారు. ఎంత శ్రమనైనా, ఎంత కష్టాన్నైనా వీరైతే దిగమింగుకుంటారు. ఎప్పుడు కూడా మీ వల్ల మాకు ఈ నష్టం జరిగింది, మీ వల్ల మాకు ఈ ఇబ్బంది జరిగిందని ఎవరి మీద నిందలు వేరు. ఒక తప్పు వీరు గనక చేసినట్లుగా అయితే, ఆ తప్పు వీరు గనక గ్రహిస్తే ఖచ్చితంగా మేము చేశాము అని ఒప్పుకుంటానికి కూడా సింహరాశి వారు చాలా సిద్ధంగా ముందే ఉంటారు. ఎప్పుడు కూడా ఏ విషయాన్ని కూడా వెనకాడే వ్యక్తులైతే కాదు. అయితే సింహరాశి వారి జాతకం మనం చూసుకున్నట్లయితే వారికి ఈ రాశిలో సింహరాశిలో స్త్రీ పురుషులకు శుభాశుభ మిశ్రమ ఫలితాలైతే చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎన్ని రకాల శక్తులు సామర్థ్యాలు ఉన్నా కానీ వీరు ఒక్కొక్కసారి ముందుకు వెళ్లకుండానే కొన్ని పనులైతే ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అకారణంగా మాటలు విడువట, రావలసిన బాకీలు రాకుండుట, ఆదాయములో అంతరాయాలు వీరికైతే ఎక్కువగా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన వీరు లోపల అధైర్యం అనేది ఎక్కువగా ఏర్పడుతుంటుంది. బంధువర్గాలు కలతలు, అశాంతి, ఆరోగ్యరీత్యా మనసు అనేది నిశ్చలంగా అయితే ఉండదు. వీరికి శత్రు బాధలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. స్వయం విషయం కన్నా పైవారి పనుల యందు శ్రద్ధ హెచ్చుగా ఉంటుంది. లేనిపోని అనుమానాలు మనసులో ఎక్కువగా పెట్టుకుంటారు. వీరు సొమ్ము తిని ఉపకారం పొందిన వారు వీరికి మళ్ళా శత్రువులుగా వీరికే నష్టపెట్టే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఆడవారి ప్రేరేపించే జరిగే పనులలో ఆందోళన, హెచ్చు తగ్గులు వీరికైతే విపరీతంగా జరుగుతాయి. విపరీతమైన ఖర్చు ఉంటుంది. పుణ్యక్షేత్రముల సంచారము, పెద్దలకు కానీ, గృహాల్లో మార్పు కానీ, ప్రయాణాల్లో కానీ ఒత్తిడి, కలవరం అయితే వీరికైతే ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా కష్టపడటం వలన వీరికి కొన్ని ఆరోగ్య పరిస్థితులు కూడా అంతగా అనుకూలంగా అయితే ఉండవు. దొంగల వల్ల కానీ భయం, సాంఘికంగా అపనిందలు, గౌరవవాదుల్లో మార్పు, ఆత్మీయత హెచ్చుతగ్గులు ఎక్కువగా ఉంటవి. బంధువులలో కానీ, ప్రజలలో కానీ వీరికైతే ఒక ప్రత్యేకమైన అభివృద్ధి, ప్రత్యేకమైన పేరైతే ఉంటుంది. కానీ వీరు చేసే మాట, వెళ్ళే దారి మంచిగా ఉన్నా వీరినైతే నష్టపెట్టే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. మాటకి మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. శారీరక సుఖాలు చాలా తక్కువగా ఉంటవి. ప్రతి విషయంలోనూ తొందరపడి వీరు చాలా కొన్ని అపనిందలకు లోనవుతారు. కోర్టు సమస్యలలో కానీ, కుటుంబ సమస్యలలో కానీ, ఆరోగ్య సమస్యలలో కానీ ఇతరుల చేత చాలా వంశింపబడతారు. ఔషధ సేవలు కూడా వీరికైతే అనుకూలంగా ఫలించవు. సంతానంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ వీరికైతే చాలా అంటే చాలా చికాకులైతే కలుగుతున్నాయి. ఉద్యోగస్తులకి వీరు ఎంత పని చేసినా అధికారాల్లో వీళ్ళని వేధిస్తూనే ఉంటారు. వీరి తెలివితేటలు కూడా వారి దగ్గర అస్సలు పనిచేయవు. అవమానాలకు గురి అవుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో కూడా ఏదైనా ఉద్యోగాల్లో పనిచేసేవారు కూడా కొన్ని బదిలీలే కానీ, కేసుల యందు ఇరుక్కోవడమే కానీ, లేనిపోని అపనిందలు రావడమే కానీ, కొన్ని సమస్యలు రావడమే కానీ వీరికైతే వస్తాయి. సింహరాశి వారు మనం చూసుకున్నట్లయితే వీరు మంచి మంచి పొజిషన్లలో, మంచి మంచి స్థాయిలలో వీరైతే ఎక్కువగా ఉండేవారు ఎక్కువ మంది ఉంటారు. అందువలన వీరిపై ఎక్కువగా శత్రుత్వము, ఎక్కువగా శత్రుపీడలు, ఎక్కువగా ధన నష్టాలు అనేవి పెట్టాలని ఎక్కువగా చూస్తుంటారు. ప్రైవేట్ కంపెనీలందు పనిచేసే వారికి, ఒక కంపెనీ నుంచి మరొక కంపెనీకి మారాలి అనుకున్న వారికి ఈ యొక్క రోజు మనకి చాలా అనుకూలంగానే ఉందని అనుకోవాలి. అయితే మనం చూసుకున్నట్లయితే రేపు వచ్చే సోమవారము, అర్థమైందా? సోమవారము మనకి ప్రత్యేకంగా పౌర్ణమి రోజున ఈ యొక్క ఉద్యోగాలు చేసేవారికి కానీ, పర్మనెంట్ ఉద్యోగాలు చేసేవారికి కానీ, అలాగే టెంపరరీ ఉద్యోగాలు చేసేవారికి కానీ ఒక మంచి గుడ్ న్యూస్ ఉందని మనం అనుకోవాలి. అలాగే ధనం వీరికైతే మంచి నీళ్ళ వలె ఖర్చు అగును. అధిష్టానంలో ఉన్నవారు కూడా వీరైతే కొద్దిగా లోటుపాట్లు అయితే ఎదుర్కొంటారు. వీరు చేసే పనులు, వీరి రాబోయే పనులలో కూడా కొన్ని నష్టాలైతే ఎదుర్కొంటాయి. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి కూడా వీరికి కొద్దిగా ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వీరికైతే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. వ్యాపారస్తులకి, వ్యాపారం చేసేవారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. వీరి పేరు బలం మీద గురిశని ప్రభావాలు ఎక్కువగా ఉండటం వలన వీరికి వ్యాపార నష్టాలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిటి యందు లాభములు కూడా వచ్చును. రిటైల్ వ్యాపారులకు చాలా బాగుంటుంది. హోల్సేల్ వ్యాపారులకు రాణింపు అనేది చాలా తక్కువగా ఉంటుంది. జాయింట్ వ్యాపారాలకు వీడు చాలా చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న ఇబ్బందులు అయితే కలిగే అవకాశాలు అయితే వీరికైతే ఉన్నాయి. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా వీరైతే తీసుకోకూడదు. అలా తీసుకోవటం వలన వీరు చాలా వరకు చాలా అంటే నష్టపోతారు. నూతన వ్యాపారాల్లో ప్రారంభించేవారు ఒక మంచి అభివృద్ధి సాధించడం వలన వీరికైతే మంచి అయితే జరుగుతుంది. వీరిలో స్త్రీలైతే మాత్రము అంత అతియోగంగా కానీ, ఆనందదాయకంగా కానీ పెద్దగా ఉండరు. వీరు లేనిపోని అపనందలు గురి కావచ్చు. ఎంతటి తెలివిగా ఉన్నవారైనా కానీ వీరికి ఒక గుర్తింపు అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. విలువైన వస్తువులు దొంగల ద్వారా కొన్ని వస్తే పోగొట్టుకునే అవకాశాలు అయితే కొన్ని ఉన్నాయి. వీరైతే ఓర్పుతోటి, సహనంతోటి చాలా ఉంటారు. ఆ సహనాన్ని వీరికి ఎన్నోసార్లు పరీక్ష అనేది వస్తుంది. ఒక్కొక్కసారి ఈ సహనం వల్ల వీరు వేధింపులకు కూడా గురి కావాల్సి వస్తుంది. ఉద్యోగాదులు చేసేవారు, కుటుంబానికి ఉండేవారు, పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికైతే స్త్రీలకి ఈ రంగాల్లో కొంచెం కష్టమేనని మనం అనుకోవాలి. అలాగే ఆడవారికైతే మాత్రము వీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు అయితే వీరి పేరు బలం అయితే వచ్చే అవకాశాలైతే కొద్దిగా జరుగుతున్నాయి. జరిగే పనులలో కానీ, జరగబోయే పనులలో కానీ వీరైతే చాలాగా బాగానే ఉండాలి. స్త్రీలకైతే మొత్తానికి వీరి పేరు బలం మీద స్త్రీ పురుషులకు మిశ్రమంగానే ఉండటం వలన జన్మ కేతువు, సప్తమ రాహువు, అష్టమంలో శని ప్రభావం అధికంగా ఉండుట చేత ప్రతి నిమిషము వీరైతే జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు మహాపౌర్ణమి రోజున ఈ పనులు చేయటం వలన, ఈ పూజలు చేయటం వలన ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన అభివృద్ధి అయితే జరుగుతుంది. సింహరాశి వారు ఖచ్చితంగా ఈ రోజు కనుక మీరు ఈ పని గాని చేసినట్లుగైతే మీరు ఖచ్చితంగా దీంట్లో ముందుకు వస్తారు. అది అసలు ఏ పరిహారం చేయడం వలన ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ పరిహారం వలన వీరికి మంచి జరుగుతుందనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. పౌర్ణమి రోజున మనం కొన్ని పరిహారాలు చేయడం వలన మనకి లక్ష్మీదేవి అనుగ్రహము, అలాగే ఇంట్లో ఐశ్వర్యం కూడా మనకి నెలకొంటుంది. అసలు పౌర్ణమి రోజున మనం ఏం చేయాలంటే ఆ రోజు కొంచెం పసుపు, కుంకుమ, గంధం, పాలు, అలాగే కొన్ని పళ్ళు నైవేద్యంగా తీసుకొని ధూపాలతోటి, ధూప దీపాలతోటి, గంధంతోటి లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు కనుక వాటిని అమ్మవారికి సమర్పించడం వలన మనకి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలైతే తొలగిపోతాయి. ఆ రోజున అమ్మవారికి నైవేద్యం సమర్పించి లక్ష్మీదేవి మంత్రాలు జపించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. అలాగే పౌర్ణమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద పూజ గదిలో దీపాలు వెలిగించడం వలన ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయని లక్ష్మీదేవి అనుగ్రహం మనకి చక్కగా లభిస్తుంది. అంటే అది కూడా ఒక ఆవు నెయ్యితోటి దీపాలు వెలిగించడం వలన మనకి ఒక మంచి శుభ ఫలితం అయితే కలుగుతుంది. అలాగే పౌర్ణమి రోజున పేదలకు కానీ, లేనివారు కానీ మీకు కుదిరితే ఒక ముగ్గురికైనా అన్నదానం చేయటం వలన, లేదు కొన్ని బట్టల దానం చేయటం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ప్రార్థించండి. అలాగే లక్ష్మీ మంత్రాలు జపించండి. ఇంట్లో అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలు మీ ఇంట్లో అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయి. అలాగే ఇంట్లో మనం చేసే పరిహారాలు కానీ, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలన్నా, మన ఇంట్లోకి అనుగ్రహించి మన ఇంట్లో తిష్ట వేసుకొని అమ్మవారు కూర్చోవాలన్నా కానీ మనం చేసే ప్రత్యేకమైనది మనకి ఒక అద్భుతమైనది ఒకటి ఉంటుంది. అలాగే సోమవారం రోజున మనం ప్రత్యేకంగా శివ పూజ చేయడం వలన కూడా మనకు ఒక ప్రత్యేకమైన అదృష్టం అనేది మనకు కలుగుతుంది. శివలింగాన్ని అభిషేకించడం వలన మనకి చాలా అభివృద్ధి జరుగుతుంది. అందువలన ఈ పౌర్ణమి రోజు సోమవారం శివుడికి శివలింగం దగ్గరికి వెళ్ళి బిల్వ పత్రాలను సమర్పించి శివమంత్రాలు జపించి శివునికి ప్రీతికరమైన అభిషేకం చేయడం వలన వీరికి చాలా సింహరాశి వారికి చాలా మంచిగా ఉంటుంది. అలాగే సోమవారం నాడు ఉపవాసం చేయడం వలన శివానుగ్రహం లభిస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు శాకాహార భోజనం మాత్రమే తినాలి. శివమంత్రాలు జపించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు శ్రేయస్సు కూడా కలుగుతుంది. ఆనాడు దాన ధర్మాల వల్ల మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. పేదలకు సహాయం చేయండి, ధనవంతులు అవుతారు. అలాగే మీకు కుదిరినట్లుగైతే మీకు దగ్గరలో ఉన్న గోమాత దగ్గరికి వెళ్ళి గోమాత సంరక్షణలో మీకు వీలైనటువంటి ఏదో ఒక ఆర్థిక సహాయం చేయటం వలన ఇటు మీకు మీ కుటుంబంలో ఒక మంచి అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలు మీకైతే ఎల్లవేళలా కలుగుతాయి. ఆ యొక్క శివుడి అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహము మీకు పొందాలంటే ఈ యొక్క 2 రోజుల్లో పౌర్ణమి రోజు ఈ పనులు చేస్తాం వల్ల మీకు శుభం కలుగుతుంది.